నమస్తే అండి. ఈరోజైతే మనం ములక్కాయలు పచ్చి రొయ్యలు కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. వట్టి ములక్కాయలు తినలేని వాళ్ళు ఇలాగ తీసి కూడా వేసుకొని పచ్చి రొయ్యలు కొద్దిగా వేసుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నూనె అయితే కొద్దిగా వేసుకున్నానండి, ఎక్కువ వేసుకున్నాను. కొద్దిగా నూనె ఉంటేనే బాగుంటుంది ఈ కూర. కొద్దిగా నూనె అయితే వేడెక్కాలండి. చూడండి మునక్కాయలండి, నాటువండి ఇవి, మందులు ఏం లేకుండా పెంచినవి, మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. చూడండి, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలండి. ఇవైతే ఒక 4 మునక్కాయలండి. ఉల్లిపాయలు మునక్కాయలు రెండు కలిపేసి వేసుకుందాం. రెండు నూనెలో బాగా ఉడికిపోతాయండి ఇలా వేసుకుంటే. చూసారా, రొయ్యలండి శుభ్రం చేసేసుకొని ఇందులో నేను వేడి చేసి నీళ్ళు తీసానండి. నీళ్ళు తీస్తే నీసు వాసన అన్నదే ఉండదు రొయ్యల్లో. ఇందులో మనం సగం రొయ్యలు ఇందులో వేసుకుందామండి. వట్టిగా కూరగాయలు తినలేని వాళ్ళకి ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనం పసుపు కూడా వేసుకుందాం. అలాగే రుచికి తగినంత ఉప్పు అండి. ఇలా ముందే రొయ్యలు కూడా వేసుకుని ఇలాగ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. వేగవండి, ఉడికితే అంతే మనకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా రొయ్యలు కూరగాయలు వేసుకుని ఇలా ముందే వండేసుకుంటే వేసుకుంటే ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. చాలా లేతగా ఉన్నాయి ములక్కాయలు, తొందరగానే మగ్గిపోతాయండి. సరే, రుచి పెరుగుద్దండి మనం పచ్చి రొయ్యలు వేసుకుంటే. నీసు తినేవాళ్ళకేనండి ఇది, నీసు తినలేని వాళ్ళకి ఒట్టిగా మునక్కాయల కూర ఇలాగ వండుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూడండి, ఇవైతే బాగా మగ్గాయి కదండి. ఇప్పుడైతే మనం ఇందులోకి కారం వేసుకుందామండి. కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ అండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి కారం అయితే. మసాలా ఎంత వేసుకుంటాం కదా, కొద్దిగా కారం పడద్దండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాం కదా కూరలోకి. ఒకసారి ఇలా కలుపుకుంటే మనకి కారం ఉన్నది పచ్చివాసన పోద్దండి. ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోద్దండి. మనకి నూనె వేడిగా ఉంది కదా, ఊరికే వేగిపోద్ది కారం అన్నది. ఇప్పుడైతే మనం ఇందులోకి మసాలా అండి, పచ్చి మసాలా సరిపోతుందండి. 2 చెంచాలు. కూరగాయల్లో కదండి, కొద్దిగా తక్కువే పడుద్ది. అదే మనం విడిగా వండుకుంటే నీసు కొద్దిగా మసాలా మాత్రం ఎక్కువ వేసుకోవాలండి. ఏమి లేదండి, ఈ మసాలా అల్లం, వెల్లుల్లి, ధనియాలు, గసగసాలండి, హోల్ గరం మసాలా అన్నీ వేసి నీళ్ళు వేసి నూరుకోవడమేనండి. బాగా కలిపేసుకొని ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. ఒక 5 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి నేనైతే. అలాగే ఇందులోకి టమాటాలు అండి, ఒక 4 టమాటాలు వేసుకుంటున్నాను. పావు కేజీ అండి. చాప్ చేసుకున్నానండి చాపర్లో వేసేసుకుందాం. ఈ టమాటాలు మగ్గేటప్పటికి మసాలా కూడా వేగిపోద్దండి. బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. ఈ సిమ్లో వండుకుంటేనే బాగుంటుందండి ఈ కూర. బాగా ఉడుకుతాయి మునక్కాయలు అన్నీ సిమ్లో వండుకుంటే. మెత్తగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి మునక్కాయలైనా. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. చూసారా, బాగా ఉడికిపోయిందండి సిమ్లోని. ఇప్పుడైతే మనం ఇందులో నీళ్ళు వేసుకుందాం. ఇందులో చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక పెద్ద గ్లాస్ వేసుకున్నానండి నీళ్ళు. బాగా మెత్తగా ఉడికితేనే బాగుంటాయండి ములక్కాళ్ళు. కొద్ది నీళ్ళు మాత్రం ఎక్కువ వేసుకోవాలండి ఈ కూరకైతే. ఏ కూరకైనా కొద్ది ఉడికే కూరగాయలు ఎక్కువసేపే వండుకోవాలండి. ఇంకొద్దిగా నీళ్ళు వేసుకుంటానండి, ఎందుకంటే మునక్కాయలు బాగా మెత్తగా ఉడకాలండి. కొద్దిగా ఉడికిని ఇంకా ఉడకాలండి బాగాని. చూడండి, కూర అయితే దగ్గర పడిపోయింది. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ కట్టేసుకుంటే చల్లారేటప్పటికి ఇంకొద్దిగా దగ్గర పడుతుందండి కూర. అయితే స్టవ్ కట్టేసుకుందాం. లాస్ట్లో కొత్తిమీర అండి, ముందే వేసుకుని వండుకుంటే కొత్తిమీర అన్నది వాసన ఏమి ఉండదండి, ఉడికిపోయి. అది వేసుకుంటే ఆ వాసన, కొత్తిమీర వాసన చాలా బాగుంటుంది. అలాగా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే బాగా కలిసిపోద్దండి. చూసారు కదా, రొయ్యలు మునక్కాయల కర్రీ చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఒకసారి ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.